ఈరోజు పేరెంట్-టీచర్ మీటింగ్ పెందుర్తి నియోజకవర్గంలో పెందుర్తి ఎండిఓ ఆఫీస్ దగ్గర ఉన్న గవర్నమెంట్ హై స్కూల్ నందు విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు పేరెంట్-టీచర్ మీటింగ్ నిర్వహణ జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు, పెందుర్తి నియోజకవర్గం కన్వీనర్ గొర్లె రామునాయుడు గారు మరియు 96వ వార్డ్ కార్పొరేటర్ పీలా శ్రీను గారు, పెందుర్తి కూటమి మండలి అధ్యక్షులు, మండల అధికారులు, ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
వినూత్నాత్మక వైజ్ఞాన పరంగా అన్ని విషయాలు తెలియజేస్తూ మనకి మాసపత్రిక రిలీజ్ చేసిన వారికి అందరూ ఒకసారి హృదయపూర్వకంగా స్వాగతాన్ని తెలుసండి. మనబడి మాసపత్రిక ఇది పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో మాసపత్రిక రిలీజ్ అవుతుందండి. Thank you అండి.
బుచ్చమ్మ గారికి ముందు రమ్మనండి.
పాఠశాల విద్యార్థి తల్లి తండ్రి సంరక్షకుడు అయిన నేను నా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారు చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దటానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచుటకుతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, బాల్య వివాహాలను నివారించి పిల్లలకు భద్రత కల్పిస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్.